Hello family, this is Indu. Welcome or welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. dasara panduga మీరందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నా అవుట్ఫిట్ ఎలా ఉంది, బాగుందా? ఈ రోజు నేను అమ్మవారి కోసం 3 రకాల ప్రసాదం చేసిన. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే కొన్ని చేసిన, లేదంటే ఇంకా చాలా చేద్దాం అనుకున్నా. అంటే భక్షాలు, వడలు, పూర్ణం బూరెలు, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ చేద్దాం అనుకున్నా. అవి కాకుండా ఈ మూడే చేసిన సింపుల్ గా. అవి ఏందో చూసేసేయండి. బెల్లం అన్నం, నెక్స్ట్ వచ్చేసి పులిహోర, నెక్స్ట్ వచ్చేసి దద్దోజనం. నేనైతే ఈ రోజు పూజ సింపుల్ గా చేసిన. ఎట్లా చేసినానో చూడండి. అయితే గడప పూజ అయితే చేసిన. గడప దగ్గర ఇట్లా పసుపు కుంకాలు పెట్టి, దీపాలు పెట్టి అండ్ కలశం పెట్టిన. తులసి అమ్మ దగ్గర కూడా మంచిగా పూజ చేసిన చూడండి. నేనైతే ఇలా సింపుల్ గా జరిపేసుకున్నా, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదని ఆల్రెడీ మీకు చెప్పేసిన కదా, అందుకే ఇలా చేసుకున్నా. దేవుడి దగ్గర అయితే ఇప్పుడు స్వీట్ బాక్స్ పెట్టిన అండ్ 3 రకాల ప్రసాదాలు పెట్టిన, దద్దోజనము, పులిహోర, బెల్లమన్నము, అరటిపండు కూడా పెట్టేసిన. దేవుడిని అయితే ఇలా పూలతోనే అలంకరణ చేసిన, కలశం కూడా పెట్టేసిన. దేవుడి పూజనైతే నేను ప్రశాంతంగా హాయిగా జరుపుకున్నా. ఇంకా టెంపుల్ ని కూడా మంచిగా నీట్ గా అలంకరణ చేసిన అనమాట పూలతోటి. సింపుల్ గా చేసిన పూజా పద్ధతి మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో ఖచ్చితంగా పెట్టండి. ప్రతి ఇయర్ దుర్గా అమ్మవారికి నేను వడి బియ్యం పోస్తా అనమాట. అట్లాగే వరలక్ష్మి వ్రతానికి సుంకుల అమ్మవారికి పోస్తాను. ఇంకా దుర్గా అమ్మవారికి దసరాకి పోస్తాను అనమాట. అందుకే ఈ రోజు vlog ఏంటంటే అమ్మవారి కోసం ఒడి బియ్యం సామాన్లు తీసుకున్నా. అందులో శారీ ఉంది, ఇంకా కొన్ని ఒడి బియ్యం సామాన్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. Let's get into the video. First అయితే సామాన్లు చూపిస్తాను. ఇవైతే 2 కేజీల బియ్యం అన్నమాట. ఇంకా 5 కుడకలు తీసుకున్నాను. ఒడి బియ్యానికి 2 బెల్లం గడ్డలు తీసుకున్నాను. 5 జతల ఒక్కలు, 5 జతల ఎండు ఖర్జూరం తీసుకున్నా. ఇంకా అమ్మవారికి పెట్టడానికి పసుపు కొమ్ములు కూడా తీసుకున్నా. ఇది మీకు తెలిసే ఉంటుంది, అమ్మవారి కోసం శృంగార ఐటమ్స్ అన్నమాట. దీంట్లో లిప్స్టిక్, బ్యాంగిల్స్, కుంకుమ, కాటిక అండ్ అన్ని వస్తాయి అన్నమాట. అమ్మవారికి సంబంధించిన దువ్వెన కూడా వస్తుంది దీంట్లో. అమ్మవారి ప్రసాదాని కోసం పంతులు గారికి ఇవ్వడానికి పుట్నాల పప్పు ఇంకా బెల్లం గడ్డ కూడా తీసుకున్నా. అమ్మవారి కోసం బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా, రెడ్ కలర్ బ్యాంగిల్స్. పొడి బియ్యానికి పసుపు కుంకుమలు, 10 తమలపాకులు కూడా తీసుకున్నా. ఇది అమ్మవారి కోసం తీసుకున్న శారీ. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడ్డానికి ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ గా. ఇదేమో బార్డర్, కింద బార్డర్ వచ్చేసింది. శారీ డిజైన్ మాత్రం ఇలా ఉంటుంది. ఇంకా పైన నడుము దగ్గర ఇలా సింపుల్ గా మంచి చిన్న బార్డర్ ఇచ్చినారు. వచ్చేసి కొంగుపాటు అన్నమాట. కొంగుపాటు చూడండి ఎంత బాగా ఇచ్చినారో, గ్రాండ్ డిజైన్ గా. శారీ మొత్తం చాలా మంచిగా డిజైన్ గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా red and blue colour combination అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ ఆఫ్ వర్క్ ఇచ్చినారు. మీకు ఎక్కడ కూడా అసలు శారీ ప్లెయిన్ గా అయితే లేదు. ఇదంతా బ్లౌజ్ డిజైన్. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇలా డిజైన్ ఇచ్చారు.
అండ్ ఈ సారీని అయితే నేను ఆన్లైన్ లో తీసుకున్నాను. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఎందుకంటే అమ్మవారికి రెడ్, గ్రీన్, ఎల్లో ఇలాంటి సారీస్ చాలా పెడతారు కాబట్టి నేను సో రెడ్ కలర్ అయితే సెలెక్షన్ చేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ పీస్ కి అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇదేనండి నేను అమ్మవారి కోసం తీసుకున్న ఒడిబియ్యం సామాన్లు. కొత్త కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఒడిబియ్యం సామాన్లు ఎలా ఉంటాయని తెలియని వాళ్ళకైతే నేను చూపెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా 30 డేస్ ఛాలెంజ్ కి సపోర్ట్ చేయండి. Tata, bye bye.